వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత కీలక కామెంట్స్ చేశారు బాలినేని. ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక కొన్ని విషయాల్లో వ్యతిరేకిస్తూ ఉన్నాను. అది కానీ ఆయన నా ఈ విషయాలు ఏం పట్టించుకోలేదు. కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. అందుకని ఈరోజు ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనిస్తారు.
వైసీపీకి రాజీనామా చేసిన వెంటనే బాలినేనికి మద్దతుగా బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు జనసేన క్యాడర్. బాలినేనికి గ్రాండ్ welcome అంటున్నారు ఒంగోలు జనసేన నేతలు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ ఐదు లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరింత సమాచారం TV9 ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ఇవాళ ఉదయం పదకొండు గంటలకు పవన్ కళ్యాణ్ ను బాలినేని కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అసలు గ్రాండ్ welcome అయినా జాయిన్ అవ్వకముందే జనసేన నుంచి లభిస్తోంది. ఎలా ఉండబోతోంది? ఇంకా ఎవరెవరు జాయిన్ అవబోతున్నారు?
ఎస్, ఖచ్చితంగా బాలినేని జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం దాదాపు ఖరారు అయిపోయినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇవాళ పవన్తో భేటీ తర్వాత ఎప్పుడు జాయిన్ అవుతారు, భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనేది బాలినేని పార్టీ కార్యాలయం బయట నుంచి మాట్లాడతానని మీడియాకు చెప్తాం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక ఇప్పటికే బాలినేని రాజీనామా చేశారు, కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఇక జనసేన సైతం చేరికల విషయంలో కీలకంగా అడుగులు వేస్తోంది. మరోపక్క ఇప్పటికే వైసీపీ నేతలు చాలామంది జనసేనకు టచ్లో ఉన్నారు, తమ ప్రయత్నాలు వారు చేసుకుంటూ ఉన్నారు. జనసేనలో గ్రీన్ సిగ్నల్ ఇస్తే గనక జాయిన్ అయ్యేందుకు అనేక మంది నేతలతో టచ్లో ఉంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇక ఇప్పటికే జగ్గయ్యపేటలో ఉన్నటువంటి సామినేని ఉదయభాను సైతం జనసేనకు టచ్లో ఉన్నారు. ఈ నెల ఇరవై రెండున కూడా దాదాపు ఆయన జాయిన్ అయ్యేటటువంటి అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. దా ఆ రోజే బాలినేని కూడా జాయిన్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. సో చేరికల విషయంలో జనసేన కీలకంగా వ్యవహరిస్తుందని చెప్పాలి. రాజకీయ సమీకరణలతో పాటు ఆ కుల సమీకరణలు అండ్ అలాగే ప్రాంతీయ ఓటు బ్యాంకుని ఏదైతే వైసీపీ వ్యతిరేక ఓటు బ్యాంకును తన వైపుకు తిప్పుకునేందుకు ప్రయత్నం చేస్తుంది జనసేన. ఇప్పటికే వెస్ట్ ఈస్ట్ గోదావరిలో బలంగా ఉన్నటువంటి జనసేన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో తన సత్తా చాటాలని గ్రామ స్థాయిలో జనసేనని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే జనసేనలో ఉన్నటువంటి నాయకులను బలంగా చేయటమే కాకుండా కొత్తగా పార్టీలకు వచ్చేటటువంటి వారి విషయాలను కూడా పరిగణలోకి తీసుకుంటూ వారి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనే విషయాలను కూడా లెక్కలు వేస్తూ వారిని ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా జనసేనలకు వచ్చేటటువంటి వైసీపీ కీలక నేతలు ఎవరైతే ఉంటారో వారి ద్వారా జనసేన మరింత బలోపేతం అవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైతే బలంగా లేనటువంటి నియోజకవర్గాల్లో, ఇప్పుడు ప్రకాశం జిల్లా వైపు చూసుకున్నా కానీ ఇతర నియోజకవర్గాల్లో జనసేనకి క్యాడర్ ఉన్నా అక్కడ గ్రామ లోకల్ స్థాయిలో బలంగా లేకపోవడం, సో దాన్ని మరింత బలం చేసుకోవడానికి, దాంతోపాటు అక్కడున్నటువంటి వైసీపీ వ్యతిరేక ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకునేందుకు ఇది ఒక అవకాశంగా భావిస్తుంది. దాదాపు ఇప్పటికే జనసేనకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆ సానుకూలత లభించింది. మనం ఎన్నికల్లో చూసాము, క్రియాశీలకంగా వ్యవహరిస్తూ మేజర్ రోల్ పోషించినటువంటి జనసేన భవిష్యత్తు రాజకీయానికి సంబంధించి కూడా ఖచ్చితంగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో కూటమి పార్టీలోకి ఎవరు వచ్చినా కూడా ఆహ్వానిస్తున్నారు. దాంతోపాటు చేరికల విషయంలో కూటమి పార్టీల మధ్య ఎలాంటి సమన్వయ లోపం రాకుండా అందరి సహకారంతో భవిష్యత్తు నిర్ణయాలు తీసుకుంటూ అనుకూలంగా ఉండేలాగా అయితే ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇవాళ ఉదయం పదకొండు గంటల లోపు బాలినేని పవన్ కళ్యాణ్తో భేటీ కానున్నారు. భేటీ అయిన అనంతరం ఆయన భవిష్యత్తు కార్యాచరణ ఎప్పుడు చేరతారు అనే దానికి సంబంధించి అయితే ప్రకటన వచ్చే అవకాశం ఉంది.
రైట్ క్రాంతి, అది బాలినేని.